పేదవాడికి ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశ్యంతో Abhyudaya Foundation, అభ్యుదయ విద్యాసంస్థల ఆధ్వర్యంలో కరెస్పాండెంట్ ఎంకే నాయుడు, నాని మాస్టర్ ఈ శిబిరాన్ని ప్రారంభించగా డబ్ల్యూహెచ్ఆర్సీ సౌత్ ఇండియా మహిళా అధ్యక్షురాలు, అభ్యుదయ ప్రిన్సిపాల్, Abhyudaya Foundation ఫౌండర్ డాక్టర్ చింత శారద నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా డాక్టర్ శారద మాట్లాడుతూ బొబ్బిలి పట్టణం, పరిసర ప్రాంత ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఉచిత వైద్య శిబిరంలో సాగర్ దుర్గా, సింహాద్రి, యూసీజీ హాస్పిటల్స్ నుండి వచ్చిన general physician, general surgeon, gynaecologist, orthopaedic, paediatric, E N T, క్యాన్సర్కి సంబంధించిన డాక్టర్స్ రాగా రెండు వందల పదిహేను మందికి ఓపీ చూడటం జరిగిందన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని, ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రోగులకు గుండె, మూత్రకోశ, నరాల, దంత, ఎముకల, గైనకాలజీ సంబంధిత రోగులకు జనరల్ సర్జన్, జనరల్ ఫిజీషియన్ వైద్యులు వైద్య సేవలు అందించి సలహా ఇచ్చారని, అలాగే ఈసీజీ, రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి విలువగల మందులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ క్యాంపుకి ఉచితంగా మందులు సరఫరా చేసిన సహాయ స్ఫూర్తి ఫౌండర్ ఎస్వైవి సాయి కుమార్కి ఆమె కృతజ్ఞతలు తెలియచేశారు.
ఈరోజు Abhyudaya Foundation మరియు అభ్యుదయ విద్యా సంస్థల తరపున ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి సింహాద్రి మరియు సాగర దుర్గా హాస్పిటల్స్, హెచ్సిజి పినకిల్ క్యాన్సర్ హాస్పిటల్ వారి సహకారంతో జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి రెండు వందల మంది వరకు ఓపీ చూసాము. అందులో అవసరమైన వాళ్ళకి ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది ఆపరేషన్స్ గాను హాస్పిటల్కి రిఫర్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి మా కరెస్పాండెంట్ ఎంకే నాయుడు నాని గారికి, స్టాఫ్, పిల్లలు మరియు ఉచితంగా ఈ మెడిసిన్ ఇవ్వడానికి సహకరించిన సహాయ స్ఫూర్తి ఫౌండేషన్ ఎస్వైవి సాయి కుమార్కి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం చాలా మందికి తెలిసి ఈ స్పందన రావడానికి ముఖ్య కారకులైన అటు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పటిలానే.